పశ్చిమ గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా ఎంపీఓ సంఘ రాష్ట్ర జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు చేపట్టే కార్యక్రమం నిరసన శాంతియుతంగా చేపడుతున్నాం. ఇది మూడో రోజు. ఒకటి రెండు రోజుల్లో సబ్ డివిజన్ లెవెల్లో చేపట్టాము. మేము చేయబోయే కార్యక్రమం దేనికోసమంటే, వ్యవసాయ శాఖలో నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తూ క్షేత్రస్థాయిలో ఎన్నో సేవలు అందిస్తున్నాము. అయినప్పటికీ కూడా మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. ఇటు కాంట్రాక్ట్ పోస్టు, అవుట్సోర్సింగ్ పోస్టు కాకుండా ఒక క్రియేటివ్ పోస్టు అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మేము ఈ చేసే పనిలో రైతులకు ఎన్నో సేవలు అందిస్తూ కూడా వారధిలా వారధుల్లా పనిచేస్తున్నాము. కాబట్టి మాకు ఉద్యోగ భద్రత కల్పించి అలాగే సమాన పనికి సమాన వేతనం కూడా కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం వరకు తీసుకెళ్ళాలని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులను కూడా కోరడం జరుగుతుంది.
ఎంతమంది ఉంటారు మొత్తం మీ ఎంప్లాయీస్?
మొత్తం రాష్ట్రంలో నాలుగు వేల మంది ఎంపీఓలు పనిచేస్తున్నారు. అలాగే మన జిల్లాలో మూడు వందల మంది ఎంపీఓలుగా పనిచేస్తున్నారు.
మన జిల్లాలో ఎంత మీ పేసిప్ ఎంతండి?
మొత్తం ఫస్ట్లో ఫస్ట్లో మాకు ఎనిమిది వేలు ఇచ్చారు. తర్వాత రెండు వేల పదిహేనులో రిక్రూట్మెంట్ జరిగింది. రెండు వేల పదిహేనులో గౌరవ వేతనం ఎనిమిది వేల కింద ఇచ్చారు. తర్వాత రెండు వేల పదిహేడు తర్వాత పన్నెండు వేలు పన్నెండు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇన్సెంటివ్స్ మూడు వేలు కూడా ప్రభుత్వం వారు ఇస్తున్నారు. అది కూడా గ్రేడింగ్ వైజ్ ఇస్తున్నారు.
ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళారు? కలెక్టర్ చెప్పారా? పైన మినిస్టర్ గారు చెప్పారా దీని గురించి ఏమన్నా?
అలాగే పలుమార్లు మంత్రుల్ని, అలాగే అందరిని కూడా మంత్రుల్ని, ఉద్యోగ వాళ్ళని కూడా, ఉద్యోగ పై అధికారులను కూడా ఈ విషయాన్ని తెలియపరిచాము. అందరినీ కలవడం కూడా జరిగింది. మాకు అటు వాళ్ళ నుంచి కూడా ఎటువంటి స్పందన కూడా మాకు ఇప్పటి వరకు రాలేదు.
మేము తిరిగిన నాయకులు అంటే ఎవరు లేరండి. నాయకులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రివర్యులు కానీ, పలు జిల్లాల్లో శాసనసభ్యులు కానీ, పార్లమెంట్లో కూడా మా ఒత్తిడి అనేది తీసుకురావడం జరిగింది. అయినా కూడా మా గురించి ప్రతిస్పందన అనేది ఎక్కడ రావడం రాలేదు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి. ఆయన చేసిన ఇది క్రియేటివ్ పోస్టు, ఆయనే ప్రాణం పోయాలని కోరుకుంటూ మీడియా ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాం.
ఓకే అండి, ఓకే.
భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత పరిష్కరించాలి. ఎంపీఓల సమస్యలను, ఎంపీఓల సమస్యలను, ఎంపీఓల సమస్యలను, ఎంపీఓల సమస్యలను పోరాడుతాం, పోరాడుతాం, సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడుతాం, పోరాడుతాం, సమస్యల పరిష్కారం అయ్యే వరకు. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. వెంటనే చర్చలు, వెంటనే చర్చలు, వెంటనే చర్చలు, వెంటనే చర్చలు, వెంటనే చర్చలు, వెంటనే చర్చలు. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత వర్ధిల్లాలి. ఎంపీఓల ఐక్యత, ఎంపీఓల ఐక్యత, ఎంపీఓల ఐక్యత, ఎంపీఓల ఐక్యత, ఎంపీఓల ఐక్యత. వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. We want justice. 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 We want justice.
సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. We want, we want, we want, we want, we want, we want, we want.
కల్పించాలి, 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 కల్పించాలి. ఎంపీఓల ఐక్యత, ఎంపీఓల ఐక్యత, ఎంపీఓల ఐక్యత, ఎంపీఓ డిమాండ్లను, ఎంపీఓ డిమాండ్లను, ఎంపీఓ డిమాండ్లను, ఎంపీఓ డిమాండ్లను వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
V one V one V one V one. M P O లకు ఉద్యోగ భద్రత, ఎంపీఓలకు ఉద్యోగ భద్రత, ఎంపీఓలకు ఉద్యోగ భద్రత. V one V one V one.
కల్పించాలి, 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 ఎంపీఓల ఐక్యత, ఎంపీఓల ఐక్యత.
కల్పించాలి, కల్పించాలి. We want, we want, we want. సమాన పనికి, సమాన పనికి.
We want సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. We want, we want, we want. కల్పించాలి, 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 కల్పించాలి. We want justice. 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 సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి.
ఎక్కడ వరకు?
We want justice. We want justice. We want justice. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. ఎంపీఓ వచ్చిందా?
సమాన పనికి We want justice. We want justice. We want justice.
సమాన పనికి, సమాన పనికి. ఎంపీఓల ఐక్యత, ఎంపీఓల ఐక్యత. We want justice. We want justice. We want justice.
రోజు కూలీ వ్యవస్థను నిర్మూలించాలి.